రాత్రికాల ప్రార్థన. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించగలరు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, ఆకాశము మీ సింహాసనము, భూమి మీ పాదపీఠం తండ్రి. మీ పాదాల యందు నాయన తండ్రి నా శిరస్సు నుంచి నాయన తండ్రి ప్రార్థన చేయుచున్నాను నాయన. నా ప్రార్థన ఆలకించుచున్న దేవా, మీకు స్తోత్రాలు, స్తుతులయ్యా. ఏమిచ్చి మీ రుణం తీర్చగలమయ్యా? గడిచిన పగటి కాలం అంతయు నాయన తండ్రి రక్షించారు నాయన. మేము చేయు పనులన్నిటినీ నాయన దీవించారు నాయన. దాన్ని బట్టి స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి ఉన్న కొరతలను, అవసరతలను మీరు తీర్చండి అయ్యా. చనిపోయిన వారిని సైతం నాయన తండ్రి ఎముకలకు నాయన తండ్రి ప్రాణమిచ్చిన గొప్ప దేవుడయ్యా. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులయ్యా. భూమి ఆకాశము కేవలం మీ నోటి మాటల చేత వేరుపడ్డాయ్యా. మీకంటూ అసాధ్యమైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదు నాయన తండ్రి. సమస్తము సాధ్యమే నాయన తండ్రి. అటువంటి దేవుడికి నాయన మేము ప్రార్థిస్తున్నామయ్యా. అటువంటి దేవుడిని కలిగిన మేము నాయన తండ్రి అదృష్టవంతులు నాయన తండ్రి. ఈనాడు నాయన తండ్రి అనేక మంది అనేక సమస్యలతో నాయన కొట్టుమిట్టాడుతున్నారు నాయన. యవనస్తులు నాయన ప్రముఖంగా నాయన తండ్రి నిరుద్యోగ సమస్యతో నాయన కొట్టుమిట్టాడుతున్నారు నాయన. అనేక మంది నాయన యవ్వనస్తులైన వివాహ విషయాలనైనా ఆలస్యం అవుతున్నది నాయన. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. చిన్న పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. పురిటి బిడ్డల్ని మీరు నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా. వృద్ధాప్యంలో ఉన్న నాయన వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని దయచేయండి నాయన తండ్రి. అనేక కుటుంబాలు మీరు దీవించండి నాయన తండ్రి. భర్త భార్యకు, భార్య భర్తకు నాయన తండ్రి సమాధానకరంగా ఉండి నాయన తండ్రి ఒకరికొకరు ప్రేమతో మెలిగేటట్లు, సమాధానకరంగా ఉండేటట్లు మీరు దీవించండి అయ్యా. కుటుంబ వ్యవస్థలో నాయన తండ్రి భార్యాభర్తలది మొదటి స్థానం నాయన తండ్రి. భార్యాభర్తలు ఆనందంతో నాయన తండ్రి ఉంటేనే నాయన సమాజంలో నాయన తండ్రి వారికి మంచి పేరు, వారికి కలిగిన పిల్లలకి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందయ్యా. కావున తండ్రి మీరు కుటుంబ వ్యవస్థలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ సేవకై నాయన తండ్రి అనేక మంది నాయన తండ్రి చేస్తున్న క్రియలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది పాస్టర్ల మీద నాయన అనేక దాడులు జరుగుతున్నాయి నాయన తండ్రి. ఆ దాడులను ఆపండి అయ్యా నాయన స్వామి దేవా.
అనేక మంది నాయన తండ్రి దేవునికి విరోధంగా నాయన వాక్యాన్ని నాయన విజృంభించకుండా నాయన అడ్డుకుంటున్నారు నాయన. వారి పట్ల నాయన తండ్రి జాలితో నాయన వారిని క్షమించి నాయన తండ్రి వారికి మంచి మనస్సును దయచేసి నాయన తండ్రి, పాస్టర్లు నాయన తండ్రి ఎటువంటి సమస్యలు లేకుండా నాయన తండ్రి వారి మంచి మనస్సుతో నాయన తండ్రి దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. అనేక మంది నాయన తండ్రి గర్భఫలం లేక నాయన తండ్రి, అనేక మంది నాయన ఆడవారు నాయన గొడ్రాలు అనే సమాజంలో ముద్ర వేయించుకొని నాయన బాధలతో నాయన అనేక మంది నాయన తండ్రి నీకు మొరపెట్టుచున్నారు నాయన. వారి మొరను ఆలకించండి దేవా. వారికి గర్భఫల ద్వారాన్ని తెరిచి నాయన తండ్రి వాళ్ళకి పిల్లల్ని దయచేయమని బతిమాలుకుంటున్నాం నాయన తండ్రి. గడిచిన కాలం అంతయు నాయన తండ్రి నీ కృపలోనే మేము బతికితిమి నాయన. నీ కృప తప్ప మాకు ఏమీ లేదు నాయన. మేము నాయన మీ సేవలో నాయన బహుగా వాడబడేటట్లు నాయన మంచి జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. మాకు ప్రార్థన చేయుట రాదు నాయన. మాకు ప్రార్థన చేయాలి, ఏ విధంగా చేస్తే మీకు నచ్చుతుందో ఆ విధంగా మమ్మల్ని చేకూర్చండి నాయన. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్న కొరతలను మీరు తీర్చండి అయ్యా. అనేక మంది నాయన తండ్రి ప్రయాణం చేస్తున్నారు నాయన, జాబులకు నాయన తండ్రి వెళ్తుండగా నాయన వాళ్ళని సంరక్షించండి, దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధిలోకి తేండి నాయన తండ్రి. ప్రభువ పరలోకమున్న దేవ, మిమ్మల్ని సిలువ వేసిన వారిని సైతం క్షమింపగల క్షమాపణ గుణం మీకు మాత్రమే కేవలం ఉంది నాయన తండ్రి. దాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా. మేము పాపులమయ్యా, అయినప్పటికీ మేము ప్రార్థిస్తున్నప్పుడు మా ప్రార్థన వింటున్న గొప్ప దేవ మీకు స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమయ్యా? ఏమిచ్చి మీ రుణం తీర్చుకోలేము తండ్రి. అయినప్పటికీ నాయన తండ్రి మేము అనేక పాపాలు చేసినప్పటికీ నాయన మా ప్రార్థనను వింటూ నాయన తండ్రి మా పాపాలను క్షమించినారు నాయన. దాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా. మీ సేవలో మేము వాడబడేటట్లు నాయన మీకు ఇష్టములుగా మీకు ఇష్టలుగా మేము నాయన తండ్రి ప్రార్థన చేయలాగా మాకు ప్రార్థన నేర్పియండి తండ్రి. మేము మీ సేవలో బహుగా వాడబడాలని మాకు ఆశగా ఉంది నాయన. మంచి మనసును మాకు దయచేయండి, మంచి జ్ఞానాన్ని మాకు దయచేయండి అయ్యా. మీరు తప్ప సహాయం చేయవారు ఈ లోకంలో ఎవరునూ లేరు తండ్రి నాయన. మిమ్మల్నే నమ్ముకొని మీ మీదే నమ్మకం పెట్టుకొని ఉన్నాం నాయన తండ్రి. మా నమ్మకమే మీరని ఉన్నాం నాయన తండ్రి. దాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా. మాకు మీ మీద నాయన తండ్రి సంపూర్ణమైన నమ్మకం ఉంది తండ్రి. అటువంటి నమ్మకాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. మేము కోరిన ప్రతి ఒక్కటి నాయన తీర్చమని యేసయ్య ప్రశస్తమైన నామమున అడిగి వేడుకుంటున్నాం ప్రభువా, ఆమేన్.